హాయ్ అందరికీ, ఈరోజు నా కిచెన్లో టేస్టీ ట్రెడిషనల్ కొబ్బరి రవ్వ లడ్డు చేశానండి. ఇది చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మ చేసేదండి. ఇప్పుడు ఏంటంటే బయట నుంచి ఎక్కువ స్వీట్స్ తీసుకురావటం, అవే తినటం వల్ల ఇలాంటి స్వీట్స్ చేయడం మానేసాము. ఈ స్వీట్ అయితే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను నేను సింపుల్గా. కొబ్బరి రవ్వ లడ్డు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సోజీ రవ్వ తీసుకున్నానండి. పచ్చి కొబ్బరిని తురుముకుని ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు వరకు పంచదార తీసుకున్నానండి. పది నుంచి పదిహేను బాదం పలుకులు, పది నుంచి పదిహేను జీడి పలుకులు తీసుకున్నాను దీనిలోకి నేను. తర్వాత ఒక అరకప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఒక అరకప్పు నెయ్యి తీసుకున్నాను, కొలుచుకోలేదు కానీ జస్ట్ అలా పక్కన పెట్టానండి. తర్వాత ఒక పావు కప్పు వరకు పాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలోనే బాదం పప్పు వేయించుకోవాలండి ఫస్ట్. దీనిలో అయితే కిస్మిస్ వేసుకోవచ్చండి. మా పిల్లలు కిస్మిస్ వేస్తే తినరని చెప్పేసి నేను బాదం వేసాను. బాదం వేసుకుని అవి బాగా ఫ్రై చేసుకోవాలి.
బాదం పప్పు కొంచెం వేగిన తర్వాత దానిలోనే జీడిపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టే వేయించుకోవాలి. స్టవ్ హైలో పెట్టడం వల్ల ఏంటంటే త్వరగా మాడిపోతాయి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక కప్పులోకి తీసుకుని అదే నెయ్యిలో కొంచెం మనం ఒక కప్పు వరకు రవ్వ తీసుకోవాలండి. సోజీ రవ్వ ఇందాక కొలిచి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని వేయించుకోవాలి. ఇవి ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. రవ్వ పచ్చివాసన పోయి మనకి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, మనకి అర్థమైపోతుంది. ఆ టైం వరకు బాగా ఫ్రై చేసుకుని ఈ రవ్వ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఈ రవ్వ మొత్తాన్ని ప్లేట్లో తీసుకుని దా అదే ప్యాన్లో మనం ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దానిలో పచ్చి కొబ్బరి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకోవడం వల్ల రవ్వ లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఫ్రై చేయకుండా వేస్తే కనుక ఏమవుతుందంటే పచ్చి కొబ్బరి కొంచెం కొబ్బరి నూనె వాసన వస్తుందండి. ఈ ఫ్రై చేయడం వల్ల మంచిగా గీ స్మెల్ వస్తుంది కదా, ఫ్లేవర్ బాగుంటుంది. నెల రోజుల వరకు నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుందండి. ఇది బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి రవ్వ, ఈ రవ్వను కూడా దీనిలో వేసుకుని
ఈ రవ్వ మొత్తాన్ని దీనిలో వేసుకుని ఒక రెండు నిమిషాలు మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. ఇవి ఆల్రెడీ ఫ్రై అయినవే కాబట్టి మనకి మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. మొత్తం కలిసిన తర్వాత దీనిలోనే ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నాను. పంచదార వేసుకుని మొత్తం బాగా కలిసే వరకు దగ్గరికి కలుపుకోవాలండి. పంచదార వేసుకున్న తర్వాత మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. పంచదార నుంచి మనకి పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి. పంచదార తడి కొంచెం మనకి వేడిగా ఉన్నప్పుడు పంచదార వేస్తే లైట్గా కరుగుతుంది కదా, అలా కరిగితే సరిపోతుందండి. మనకి తినేటప్పుడు పంచదార పలుకులు ఉంటేనే బాగుంటుంది. ఆ వేడికి పంచదార లైట్గా కరుగుతుందండి, అలా సరిపోతుంది. తర్వాత దానిలో కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదండి పాలు, ఆ పాలు కూడా వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. హైలో పెడితే మళ్ళీ ఈ రవ్వ ఉంటుంది కదండి, అది మాడిపోతుంది.
తర్వాత దానిలోనే ఒక రెండు నుంచి మూడు స్పూన్లు యాలకుల పొడి వేసుకున్నానండి. యాలకులు నేను ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పొడిని కూడా వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకుని దీనిలో నేను ఒక రెండు స్పూన్ల వరకు మళ్ళీ నెయ్యి వేసుకున్నానండి. తర్వాత దీనిలోనే ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుని స్టవ్ ఆపేయాలండి. ఆపేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఈ వేడి కొంచెం తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. వేడి కొంచెం తగ్గిన తర్వాత మనం చేతికి నెయ్యి రాసుకుని కొంచెం చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలండి. మనం ఏ వేడైతే తట్టుకుని చేయగలుగుతామో చూసుకుని ఒకసారి మొత్తం చిన్న చిన్న ఉండల్లా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలండి. మొత్తం రవ్వని మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకున్న తర్వాత నాకైతే ఒక ఇరవై రవ్వ లడ్డూల వరకు వచ్చాయండి. ఈ కొలతకి నాకు ఇరవై వచ్చినవి. మనకి ఇవి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంటే మనకి ఇందులో షుగర్ ఉంది కాబట్టి అన్హెల్దీ అనుకుంటాము, కాకపోతే పిల్లలకి అప్పుడప్పుడు పెట్టొచ్చండి, ఏం కాదు. కావాలంటే దీనిలో బెల్లం పొడి వేసుకుని కూడా చేసుకోవచ్చు, కానీ షుగర్తో చేసిన స్వీట్స్ చాలా బాగుంటాయి కదా. స్వీట్ అయితే ఎలా రెడీ అయ్యాయండి, చాలా బాగుంది టేస్ట్, మృదువుగా అనిపిస్తుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.